హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అమ్మ మేమైతే రైతు బజార్కి వచ్చామన్నమాట. ఇక్కడ చూసారా, మామిడికాయలు చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా. మరి చూస్తూ ఊరుకుంటే ఎలా, మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అమ్మ స్టైల్లో పక్క కొలతలతో ఇలా ఒకసారి ప్రిపేర్ చేశారంటే 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి. మరి లేట్ చేయకుండా దీని ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. అలానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న మామిడికాయలు వచ్చేసి పెద్ద పెద్దవి అండి. 5 కాయలు తీసుకుంటే మరకం వరకు ముక్కలైనవి అనమాట. మరకం అంటే మీకు అర్థం కాకపోవచ్చు, 4 కేజీల వరకు అయిందండి. మామిడికాయలను శుభ్రంగా తుడుచుకుని ఒక క్లాత్తో ఇలా కట్ చేసుకోవాలండి. మనం మామిడికాయలని కత్తిపీటతో కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ అయితే బయటే మనకు కట్ చేసి ఇస్తున్నారు అనుకోండి. ఇక్కడైతే అమ్మ దానిలో ఉన్న జీడి తీసేసి చక్కగా నీట్గా క్లీన్ చేసి ఇలా ఈ విధంగా అయితే ముక్కలు కట్ చేసుకున్నారన్న. అమ్మ ముక్కలుగా కట్ చేసుకున్నారు కదండి. వీటిని చక్కగా కొలత ప్రకారం అయితే మనం తీసుకుంటే ఇలా ఒకసారి ప్రిపేర్ చేస్తారంటే దగ్గర దగ్గరగా 1 ఇయర్ పైనే నిల్వ ఉంటుందండి. అసలు ముక్క అనేది పాడవకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే ఇలా అమ్మ స్టైల్లో ప్రిపేర్ చేసి చూడండి. ఇది దీన్ని మా సైడ్ అయితే మరకము అంటామండి. ఇది 4 కేజీల వరకు పడుతుంది. ఇక్కడ అమ్మ వచ్చేసి మామిడికాయ పచ్చడి అనేది 4 కేజీల వరకు ప్రిపేర్ చేస్తున్నారండి. అమ్మకి నలుగురు ఆడపిల్లలు కదా, మనిషికి 1 కేజీ లెక్కన ఇక్కడ 4 కేజీలు అయితే మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారు. ఖర్చేమో అమ్మ వాళ్ళది, పంచుకోవడమేమో మాది అన్నట్లుగా ఇక్కడ నవ్వు వస్తుందన్నమాట వీడియోలో చెప్తుంటే. మా అక్క వాళ్ళు మేము అలానే అనుకుంటాం, ఖర్చేమో అమ్మ వాళ్ళది, పంచుకోవడం మంది అని చెప్పేసి. మీరు కూడా అంతే అండి, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే భలే సరదాగా ఉంటుంది కదా. ఇక్కడ 4 కేజీల పచ్చడి కోసం అయితే మెంతులు అనేది అమ్మ 100 గ్రామ్స్ వరకు తీసుకున్నారండి. ఇవి దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకుని మెత్తగా మనం పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. అలానే ఆవాలు కూడా 100 గ్రామ్స్ వరకు తీసుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇవనేది దోరగా ఫ్రై చేసుకోవసరం లేదండి. ఏమన్నా నలకలు మట్టి ఇలా ఉంటే నీట్గా క్లీన్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసుకోవడమే అనమాట. ఇలా మనం కొలతల ప్రకారం తీసుకుంటే సరిపోద్దండి. మెంతి పిండి అయినా ఆవు పిండి అయినా 4 కేజీలు మామిడికాయకి 100 గ్రామ్స్ అయితే సరిపోద్దండి. అలానే ఇక్కడ నేను మీకు సాల్ట్ అనేది చూపిస్తున్నాను అండి. ఇక్కడ అమ్మ అయితే సాల్ట్ అనేది యూజ్ చేయలేదు. మనకి కల్లుప్పు దొరుకుతుంది కదా, కల్లుప్పు అనేది కొంచెం గ్యాస్ పైన వేడి చేసుకుని ఈ చల్లారిన తర్వాత ఈ విధంగా సాల్ట్ టైప్లో, మరీ సాల్ట్ కాకుండా మిక్సీ పట్టుకోవాలి. అలానే వెల్లుల్లిపాయలు అనేది 100 గ్రామ్స్ వరకు తీసుకుని కొన్నేమో ఒక 100 గ్రామ్స్ వరకు వలిచి తీసుకోవాలి. కట్మాయేమో మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడ అమ్మ అయితే మామిడికాయ ముక్కల్ని కొద్దిసేపు అయితే ఎండలో పెట్టారండి. పచ్చడి అనేది నిల్వ ఉంటుంది, తడి అనేది ఏమి లేకుండా ఇలా మనం కట్ చేసుకున్న మామిడికాయల్ని కొద్దిసేపు ఎండలో పెట్టుకుని తీసుకుంటే పచ్చడి అనేది 1 ఇయర్ పైనే నిల్వ ఉంటుందండి. ఇక్కడైతే అమ్మ అయితే పచ్చడి ప్రిపేర్ చేయడానికి చక్కగా ఇక్కడ కొలతల్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇక్కడ అమ్మ పసుపు అనేది తీసుకున్నారనమాట. ఈ పసుపు అనేది దగ్గర దగ్గరగా ఒక 20 గ్రామ్స్ అలా ఉంటుందండి. 3 టేబుల్ స్పూన్ల పైనే తీసుకున్నారనమాట. ఇలా ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. అలానే మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆవు పిండి మెంతిపిండి కూడా, ఇవన్నీ కూడాను కొలతల ప్రకారం చక్కగా ఇక్కడ అమ్మ చూపిస్తున్నారు చూడండి. 100 గ్రామ్స్ వరకు మెంతిపిండి తీసుకున్నారనమాట. అదే మెంతులు తీసుకుని చక్కగా మిక్సీ పట్టుకుని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నారు. సేమ్ అలానే ఆవు పిండి కూడాను మనం యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, అమ్మ అయితే ఆవు పిండి మెంతిపిండి యాడ్ చేశారు కదా. ఇక్కడ అమ్మ ఏ పచ్చడి ప్రిపేర్ చేసినా సరే కల్లుప్పు మాత్రమే వాడతారండి. అవసరమైతే కల్లుప్పుని ఇలా కొద్దిసేపు వేడి చేసుకున్న తర్వాత పొయ్యి మీద చల్లార్చి ఈ విధంగా మిక్సీ పట్టుకుని మాత్రమే తీసుకుంటారు. పచ్చడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. అలానే మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది అనమాట. మనం తీసుకున్న 4 కేజీలకి ఉప్పు అనేది హాఫ్ కేజీ వరకు తీసుకోవాలండి. దీని కొలతల ప్రకారం అయితే ఇక్కడ అమ్మ చూపిస్తున్నారు చూడండి, ఉప్పు అనేది ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే అమ్మ అనేది సాల్ట్ యాడ్ చేసుకున్నారు కదండి. అలానే మనం సాల్ట్ అయితే ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో కారం అనేది కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ హాఫ్ కేజీ వరకు కారం తీసుకున్నారు, సాల్ట్ తీసుకున్నారు కదా, అదే అలానే హాఫ్ కేజీ వరకు కారం అనేది తీసుకుంటున్నారు. ఇక్కడ అమ్మ తీసుకున్న కారం అయితే గుంటూరు కారం అండి. అసలు ఎంత మంటగా ఉందో. మామిడికాయ పచ్చడికి ఇలా గుంటూరు కారం ఇలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కారం అనేది అమ్మ ఒకేసారి 1 ఇయర్కి సరిపడా పట్టించేస్తారనమాట మిరపకాయలు తీసేసుకుని. ఇంకా గుంటూరు కారంతో మేము ఇలా పచ్చళ్ళు అనేది ప్రిపేర్ చేస్తామండి, చాలా బాగుంటుంది. ఒకసారి అయితే కారం అనేది మనం తీసుకున్న దాన్ని బట్టి పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. కొంచెం కారం ఎక్కువే ఉంటే బాగుంటుంది. ఘాటున్న కారం అయితే మామిడికాయ పచ్చడికి చెప్పనవసరం లేదనమాట, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ కారం అనేది యాడ్ చేసుకున్నారు కదా, చక్కగా ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలని. ఇలా అమ్మ మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తుంటే నాకేంటో వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఇప్పుడు అమ్మ ప్రిపేర్ చేస్తుందేమో అన్నట్లుగా అనిపిస్తుంది. అసలు మనలో మన మాట అండి, మామిడికాయ పచ్చడి అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. నాకైతే చాలా ఇష్టం, పచ్చళ్ళు అంటేనే ఇష్టం అనుకోండి. మా ఇంట్లో పచ్చళ్ళు అందరికన్నా ఎక్కువ నేనే తింటానన్నమాట. ఇక్కడ మా అమ్మగారు కూడా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా మీకు, దీంతో అయితే కారం తీసుకున్నా అని చెప్తున్నారు. దగ్గర దగ్గరగా హాఫ్ కేజీ వరకు ఉంటుంది అని చెప్పాను కదండి. హాఫ్ కేజీ కారము, హాఫ్ కేజీ ఉప్పు తీసుకోవాలని చెప్తున్నారు. అలానే మెంతిపిండి, ఆవపిండి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి అయితే అమ్మ చెప్పిన కొలతలతో ట్రై చేయండి. అలానే ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా వెల్లుల్లిపాయల్ని, అవి కూడా అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వెల్లుల్లిపాయలు వచ్చేసి 200 గ్రామ్స్ వరకు తీసుకున్నా సరిపోద్దండి. నేనైతే 150 గ్రామ్స్ వరకు తీసుకుని దాన్ని మిక్సీ పట్టాను అనమాట. అలానే వెల్లుల్లిపాయలు మనం ఒలుసుకుని అవి ఒక 200 గ్రామ్స్ లేదా 150 గ్రామ్స్ వరకు వెల్లుల్లిపాయల్ని ఒలుసుకుని తీసుకుని మామిడికాయలో యాడ్ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు ఊరినాక భలే టేస్ట్ ఉంటాయి కదా. ఈ మామిడికాయ పచ్చడిలో వెల్లుల్లిపాయలు టేస్ట్ అనేది ఎంతమందికి ఇష్టమో ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ అమ్మ ఎప్పుడూ నిల్వ పచ్చడి ప్రిపేర్ చేసినా వేరుశనగ నూనెతో ప్రిపేర్ చేస్తారు. లేదంటారా మనకి నువ్వులు ఉంటాయి కదండి, నువ్వుల నూనెతో అయితే మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. అది కొంచెం కాస్త ఎక్కువే అనుకుంటే వేరుశనగ నూనెతో ప్రిపేర్ చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుంది. ఇక్కడైతే అమ్మ వేరుశనగ నూనె తీసుకున్నారనమాట. ఇది 1 కేజీ వరకు వేరుశనగ నూనె తీసుకున్నారు. ఇది 1 కేజీ వరకు సరిపోద్దండి. 4 కేజీల పచ్చడికి 1 కేజీ వరకు ఆయిల్ తీసుకుంటే సరిపోద్ది. 1 కేజీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు 250 గ్రామ్స్ అయితే సరిపోద్దండి. కారం అయినా సరే 250 గ్రామ్స్, సాల్ట్ అయినా సరే 250 గ్రామ్స్ మనం తీసుకునే మెంతిపిండి ఆవుపిండి అయితే 1 కేజీకి కొంచెం కొంచెం తీసుకుంటే సరిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇక్కడ ఆయిల్ అనేది అమ్మకి ఆ ప్యాకెట్ తీసుకున్నారు కదా, అది మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. మీరు ఎప్పుడన్నా 4 కేజీలు మామిడికాయ పచ్చడి ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఈ కొలతలతో ఒకసారి ప్రిపేర్ చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ 1 కేజీ వరకు వేరుశనగ నూనె తీసుకున్నారు కదా, కరెక్ట్గా సరిపోయిందనమాట. 4 కేజీలకి 1 కేజీ అయితే వేరుశనగ నూనె సరిపోతుంది. ఇక్కడ ఇలా అమ్మ మామిడికాయ పచ్చడి కలుపుతుంటే నాకైతే నోరు ఊరిపోతుందండి ఈ వీడియో వాయిస్ ఓవర్ ఇస్తుంది. అంతే అండి, చాలా సింపుల్గా మామిడికాయ పచ్చడి అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వేరే వాళ్ళకి షేర్ చేయండి, అలానే లైక్ చేయండి. అమ్మ చేసిన మామిడికాయ పచ్చడి అనేది ఎలా ఉందో ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి. ఇక్కడ మనకి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఆ అమ్మ అయితే ఈ పచ్చడిని జాడీలో పెట్టేశారనమాట. చివరిలో మనకి మామిడికాయ పచ్చడి కలుపుతాం కదండి గిన్నె, ఆ గిన్నెలో కొంచెం రైస్ వేసుకుని తింటుంటే అసలు టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అమ్మతో గోరుముద్దలు పెట్టించుకుని పచ్చడి ఎలా ఉంది అని అమ్మ అడిగితే సూపర్గా ఉందని చెప్తూ ఉంటాం కదండి. అలా ఎంతమంది చేస్తారు ఈ వీడియో.